మార్కాపురం జిల్లా కేంద్రానికి వెళ్లడానికి నియోజకవర్గ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతోనే జిల్లా కేంద్రానికి బస్సులు నడిపే కార్యక్రమం చేపట్టామని కనిగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. మార్కాపురం జిల్లా కనిగిరి ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి జిల్లాకు నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్ సర్వీస్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనిగిరి నియోజకవర్గం నుండి మార్కాపురం జిల్లా కేంద్రానికి వివిధ పనుల మీద వెళ్లే ప్రజలకు సౌకర్యంగా ఉండేందుకు ఈ బస్ సర్వీసులను ప్రారంభించామని, ప్రజలు సర్వీసులను ఉపయోగించుకోవాలి అని కోరారు.
కొంచెం లోగో కిందికి దించవా విజయ్?
మరి ఈరోజు కలెక్టరేట్ మన ప్రజలు ఇక్కడి నుంచి ఒంగోలు దూరం అని చెప్పి మన దగ్గర ఉన్న మార్కాపురాన్ని ఎంచుకోవడం జరిగింది.
విజయ్, లోగో కొంచెం కింద.
ఎంచుకున్న తర్వాత ఈ రవాణా సౌకర్యాలు కొద్దిగా ఇబ్బంది కలగకూడదు. మొదటిగా ఇక్కడి నుంచి ఏదైనా గ్రీవెన్స్ కలెక్టర్ కలవాలన్నా, లేకపోతే తహసీల్దార్ అక్కడ ఆర్డీఓ వీళ్ళు డిప్యూటీ కలెక్టర్ కానీ, మరి జిల్లా అధికారులు అందరూ మార్కాపురంలో ఉంటారు కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా సమయానికి వెళ్లే విధంగా ఈ బస్సును ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా కనెక్టివిటీ పెరుగుతుంది. అదేవిధంగా శ్రీశైలం ఏదైతే గతంలో మన దగ్గర నుంచి బస్సులు తక్కువగా ఉండేవి, ఇప్పుడు ట్రిప్ సర్వీస్ పెట్టడం వల్ల భక్తులు ఇప్పుడు మహిళలకి ఉచితం కాబట్టి ఈరోజు ఈ శ్రీశైలం కూడా దర్శించుకొని శివుడి ఆశీర్వాదం కూడా పొందే విధంగా ఏర్పాటు చేసినందుకు ఆర్టీసీ వారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు.